దశరథ భూపతి పసిరాముని ప్రేమలో కాలమే మరిచెను, కౌశికుడే తెంచెను, తన యాగము కాపాడగ రాముని పంపాలని మహిమాన్వితాస్త్రాలను ఉపదేశము చేసే రాముడే ధీరుడై తాటకినే చంపే యాగమే సఫలమై కౌశికముని పొంగే జయరాముని గొని ఆముని మిథిలాపురికేగే. శివధనువదిగో నవవధువిదిగో రఘురాముని తేజం అభయం అదిగదిగో సుందరవదనం చూసిన మధురం. శ్రీరామరాజ్యం మూవీలో ప్రతి పాట అమృతం అండి. నిజంగా ఎంత హాయిగా ఉంటుందో. అందులో మొత్తం రామాయణం కథ అంతా కూడా ఈ పాటలో ఎంత బాగా రాశారో. చిన్న పాటలో పెద్ద స్టోరీ అన్నమాట. మా ఇంటి చుట్టూతో చెట్లు ఉండడం ఏంటోనండి, రకరకాల బర్డ్స్ ఉంటాయి. కొన్ని పేర్లు కూడా నాకు తెలీదు. అరుపుల్ని బట్టి కోయిలు ఒకటి, కాకొకటి, నెక్స్ట్ ఇంకేవో తెలుస్తాయేమో కానీ అసలు కొన్ని పక్షుల పేర్లే తెలియదండి. కానీ ఎంత హాయిగా అనిపిస్తుందో తెల్లవారు లేచేసరికి. వీటితోనే మేము లేస్తామండి. కోడి ఎప్పుడూ అరవదు మా ఇంటి దగ్గర, పక్షులు మాత్రం కిలకిలా రావాలంటారు కదా, నిజంగా అలానే అనిపిస్తుంది. పక్షుల మేలు కొలుపుతో నేను లేస్తానండి. ఎంత హాయిగా అనిపిస్తుందో. ముందు రోజు రాత్రి అన్నీ కూడా రాసుకుంటాను, ఏం చెయ్యాలి, ఉదయం లేచాక ఏం చెయ్యాలి, రేపు ఉదయానికి ఏ ఏ పనులు అయిపోవాలి, ఇదంతా కూడా లిస్ట్ ఉంటుంది కాబట్టి పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదండి. లేస్తాను, కాసిన నీళ్ళు తాగుతాను, బ్రష్ చేస్తాను, ఆ తర్వాత కాసేపు వాకింగ్ చేస్తాను. కానీ ఈ రోజైతే బట్టల ప్రోగ్రామ్ కూడా పెట్టేసుకున్నాను ఎర్లీ మార్నింగ్. ఎందుకంటే సమ్మర్ అనుకోండి, మనం వన్ వీక్కో టెన్ డేస్కో ఒకసారి ఉతికినా కూడా మేడ మీద మొత్తం బట్టలు పరిచేస్తే గంట కారిపోతాయి. కానీ అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి, కొంచెం టెంపరేచర్ కొద్దిగా తగ్గింది కాబట్టి వర్షాకాలము శీతాకాలము నేను రెండు రోజులకు ఒకసారి బట్టలు అయితే ఉతికేసుకుంటానండి. అలా ఉతికేసి సందులో వదిలేసుకున్నాం అనుకో, లేదా మేడ మీద వేసుకున్నాం అనుకోండి, ఒక రెండు మూడు గంటల్లో బట్టలు తీసేయచ్చు. మళ్ళీ మేఘం వేసేసి వర్షం పడిపోయింది అనుకోండి, వాటిని అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు మార్చుకోవడం పెద్ద తలకాయ నొప్పి. దానికంటే తక్కువ తక్కువ బట్టలు అనుకోండి, చక్కగా సందులోనో ఎక్కడైనా సరే అడ్జస్ట్ అయిపోతాయి. అందుకని నేను రోజు విడిచి రోజు బట్టలు ఉతకడానికి ఈ సీజన్లో అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. బట్టలన్నీ నానబెట్టేసాను, ఇంకా చీకటిగానే ఉంది. ఈలోపు టీ కూడా పెట్టేసుకున్నానండి. పాలు కొంచెం ఉన్నాయి, అవి తోడు పెట్టాలి, రాత్రి తోడు పెట్టలేదు. సో అవి ఫ్రిడ్జ్లోంచి తీసి కొద్దిగా వేడి చేసేసి తోడు పెట్టేసి నేను టీ తాగేసి ఆ తర్వాత కింద మొక్కల దగ్గరికి వెళ్ళానండి.
ఎందుకంటే ఆ మాత్రం చీకటి ఉన్నప్పుడు మొక్కల దగ్గరికి వెళ్ళి, అంటే కొద్దిగా వెలుతురు వచ్చి రాకుండా ఉన్నప్పుడు మనకు మొక్కల దగ్గర పురుగులు కనిపిస్తాయి. ఆకుల్ని తినేసే పురుగులు ఉంటాయి కదండి, అవి ఈజీగా దొరికేస్తాయి. సో ఇంకా పావు తక్కువ ఐదు అయ్యింది, చీకటిగానే ఉంది. నేను టీ పెట్టేసుకొని తాగేసి అప్పుడు కిందకి దిగానండి. లైట్గా వెలుతురు వస్తుంది, అప్పుడు పురుగులు దొరికాయి. ఇంకా ఎగ్ వేప నూనె ఎమాల్షన్ చేసేసుకొని చక్కగా మొక్కలన్నింటికి కూడా స్నానం అయ్యాక స్ప్రే చేశాను. కొద్దిగా ఎండ వచ్చిన తర్వాత ఏడున్నర ఆ టైంలోని, ఏడున్నర అప్పుడు ఎప్పుడో స్ప్రే చేశానండి. మీకు టైం మాట మాటికి ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నాలుగున్నరకి లేచి నేను తొమ్మిది వరకు కూడా ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. అయితే మ్యాక్సిమం గిన్నెలు తోమడము, ఇల్లు తుడవటము, బట్టలు, పూజ, మొక్కల పని, మొక్కలకి మందు చల్లటము, టీ పెట్టడము, వీళ్ళకి కూడా టీలు ఇచ్చేయడము, టిఫిన్లు చేసేయడం, ఇవన్నీ కూడా ఇందులోనే అయిపోతాయండి. మార్నింగ్ మార్నింగ్ మన పనంతా కూడా ఫినిష్ చేసేసుకున్నాం అనుకోండి, మిగిలిన టైం అంతా కూడా మన చేతుల్లోనే ఉంటుంది. లేదు ఇక్కడ కానీ కొంచెం బద్దకించి కొద్దిగా లేట్ చేసాము అనుకోండి, రోజంతా కూడా ఈ పనుల తాలూకా అలసట, పనులు అవ్వలేదన్న టెన్షను, ఇంకా పనుందన్న చిన్న చికాకు, ఇదంతా కలిసి ఆ రోజంతా కూడా స్పాయిల్ అయిపోతుందండి. నాకైతే పెళ్ళైన కొత్తలో ఏమీ తెలియదు, కానీ పెళ్ళయ్యి పిల్లలు పుట్టి కొంచెం పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం వచ్చేసరికి నా వర్క్ ఎలా ఉండాలి, రొట్టి రొటీన్ ఎలా ఉండాలి, రోజువారీ పనుల్లో షెడ్యూల్ ఎలా ఉండాలి, వాళ్ళకి ఎలా అమర్చాలి, మనం ఏం చేయాలి. ఎందుకంటే అప్పటి వరకు ఆడుతూ పాడుతూ ఉండేవాళ్ళం. సడన్గా పెళ్ళయింది అనుకోండి, ఇంటి బాధ్యతలన్నీ వచ్చి పడతాయి. మనమే కాదండి, మన భర్త తాలూకా ఫ్యామిలీయో లేకపోతే వచ్చిపోయేటోళ్ళు, కొత్త కోడలైనా దీని మీద ఏదో ఒకటండి. అందులో మేమైతే అప్పుడు విలేజ్లో ఉండేవాళ్ళము. సో ఎవరో ఒకరు వస్తూ ఉండేవారు, టైంతో నిమిత్తం లేదు, ఎప్పుడు పడితే అప్పుడే టీ పెట్టాలి, ఎప్పుడు పడితే అప్పుడే వంట చేయాలి, ఎప్పుడు పడితే అప్పుడే వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, అలా ఉండేదన్నమాట. కొన్ని పనులు పుట్టుకతోనే వచ్చేవండి, కొన్ని పనులు మనం కాలక్రమేణా మనకి అవసరాన్ని బట్టి నేర్చుకుంటూ వెళతాము. సో ఇంటి పనులు కూడా అంతేనండి. చిన్నప్పటి నుంచి పిల్లలకి చెప్పాలి, చెందాలంటే వాళ్ళకి బాధ్యత నేర్పించాలి. సరదా సరదాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలా చూడాలి. వాళ్ళ షెడ్యూల్, వాళ్ళ స్కూల్ టైం ఎంతకి, స్కూల్ ఎంతకి, వాళ్ళ హోంవర్క్లు ఏంటి, వాళ్ళు చేయాల్సిందేంటి, exercise, food habits, daily routine ఒక చక్కగా వెళ్ళటము, పేరెంట్స్తో కలిసి కూర్చొని భోంచేయటము, పేరెంట్స్తో అన్నీ చెప్పటము. అండ్ ఇష్టం లేని కొన్ని వంటలు ఉంటాయండి, కాకరకాయ అనగా, తోటకూర అనగా, లేకపోతే ఇంకోటి ఇంకోటి. పిల్లలకి ఏదైనా సరే అలవాటు చేయాలంటే, ఎవరికైనా ఏదైనా అలవాటు చేయాలి అంటే అది చిన్నప్పటి నుంచే నేర్పించాలండి. ఇప్పుడెందుకు ఈ టాపిక్ వచ్చిందంటే, మన ఫ్యామిలీలో అందరూ కూడా నాకంటే చిన్నపిల్లలే ఎక్కువ మంది ఉన్నారండి. సో చిన్నపిల్లల తల్లులు, స్కూల్కి వెళ్తున్న పిల్లల పేరెంట్స్, అలానే నా ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా సరే ఎప్పుడైనా వాళ్ళ పిల్లలకి ఏదైనా అలవాటు చేయాలంటే మీకు అందుకు తగిన ఓపిక ఉండాలండి.
నేను మీకు టైం చూపిస్తున్నాను, ఇంకా ఆరైందో ఆరు పది అయిందో అని. తల రోజు నిన్న తలకు స్నానం, ఈరోజు తలకు స్నానం అండి. రేపైతే మళ్ళీ ఫుల్గా ఆయిల్ కానీ అలోవెరా ఉల్లి రసం కానీ పెట్టేస్తాను. వెన్స్డే సండే ఆయిల్ పెడతాను. నా షెడ్యూల్ ఎప్పుడూ కూడా ఇంచుమించు ఒకలానే ఉంటుందండి. అలోవెరా అది తక్కువగానే ఆయిల్ మాత్రం వారంలో రెండు రోజులు పెడతానండి. ఒకటి ఆదివారం, రెండు బుధవారం. మా పాప ఉంటే మాత్రం ఏదో ఒకటి రాసుకుంటూ ఉండేవాళ్ళం అండి. ఇక్కడ బయట కూడా ముగ్గులకి అదే మెట్లకి రంగు వేసానండి, అది చూపించమని చెప్పాను. ఇదిగోండి వీటన్నిటికీ కూడా ముగ్గులు పెట్టాలి. ముగ్గులు పని సగం అయ్యిందండి, ఇంకా సగం ఉన్నది. ఇవంతా అయ్యాక మా హోమ్ టూర్ అడుగుతున్నారు కదా, తప్పకుండా చేస్తాను. అండ్ ఇక్కడ వీటన్నిటికీ కూడా స్ప్రే చేసేసానండి. ఇంకా దీపం పెట్టుకోలేదు. మనకి పువ్వులు ఇచ్చిన మొక్కలు హ్యాపీగా ఉంటేనే కదండి మనం మళ్ళీ రేపటికి వాటి మీద ఆశపడగలం. సో ముందు పూలు తెంపేసి స్నానం అది చేసిన తర్వాత ఫస్ట్ వచ్చి చేసిన పని ఏంటంటే వాటన్నిటికీ కూడా స్ప్రే చేశాను. వేప నూనె ఎగ్గే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు. ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ప్రశాంతంగా వెళ్ళి దండం పెట్టుకున్నానండి, పూజ చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా అయింది. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది, మన టాపిక్ అయితే ఇది కాదండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సంస్కారంలో ఒక రేంజ్లో ఉన్నారండి. అంతకు మించి అంటారు చూడండి, అలా ఉన్నారనమాట. నాకంటే చిన్నపిల్లలు నా మాట విన్నారంటే అర్థం ఉంది, కానీ నాకంటే పెద్దవాళ్ళు కూడా నీ వల్ల మేము బాగున్నాము శైలు అని చెప్తూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందండి. యాక్చువల్గా చెప్పిన నాలో ఏ గొప్పతనం లేదండి, ఎందుకంటే చాలామంది చాలా చెప్తూ ఉంటారు, చాలా ఇదిగా ఉంటారు. కానీ నేను చెప్పేదాన్ని మీరు తీసుకొని దాన్ని ఫాలో అయ్యి మీ ఫ్యామిలీలో దాన్ని నిలిపి అసలు మీరు ఏం చేస్తున్నారో, ఎలా ఉంటున్నారో, మీరు ఆ హ్యాపీనెస్ నాకు చెప్పేసరికి నిజంగా నేనేనా, నా మాటలకి ఎంత వాల్యూ ఉందా ఏంటి? నిజంగా చెప్పాలంటే అసలు నా మాట ఎవ్వరూ వినేవారు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వాయిస్లో పిచ్ తక్కువ, స్థాయి తక్కువ, సంతోషంతో గొంతు పూడుకుపోతుందండి. మా ఫ్యామిలీలో అందరూ నా మాట వినాలి, అట్లీస్ట్ నేను పిలిస్తే ఇమీడియట్గా పలకాలి, నేను ఏదైనా చెప్తే వాళ్ళు నా వైపు దృష్టి నిలపాలి, నన్ను ఒక్కసారైనా చూడాలి అని పరితపించిన రోజులు కొన్ని సంవత్సరాలు ఉన్నాయండి. అలాంటి దగ్గర నుంచి ఈరోజు ఒక ఛానల్ పెట్టి నేను చెప్తుంది మీరు వినటం కాకుండా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వింటున్నారు, అదే పెద్ద, చాలా పెద్దది నా దృష్టిలో. అటువంటిది వినటమే కాకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ మళ్ళీ తిరిగి నాకు థ్యాంక్ఫుల్గా అంటే thanks అని చెప్తూ ఉంటే నిజంగా మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలండి, పాదాభివందనాలు. నిజంగా నాకు అంత సంతోషంగా అనిపించిందండి. మీరు మీకు ఎంత సంస్కారం ఉంటే మీ మన ఛానల్లోని ఎవరికైనా కామెంట్స్ చదివే ఇది ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒక్కసారి మన కామెంట్స్ చదవండి. ఇంచుమించు ఎంత మంచి కామెంట్స్ వస్తాయో. అండ్ కొన్నిటినైతే ఈ రోజు నుండి కొన్ని కామెంట్స్ని నేను పోస్ట్ కూడా చేద్దాం అనుకుంటున్నానండి. నాకు అంత నచ్చాయన్నమాట. మామూలుగా చిన్న చిన్న విషయాలనే మనసులో పెట్టేసుకొని బాధపడిపోయి బెంగపడిపోయి సంబంధాలన్నింటినీ కూడా మనం బలహీనం చేసేసుకుంటాం. అటువంటిది మీకు ఎంత పెద్ద ఆలోచన ఉండకపోతే నన్ను గుండెల్లో పెట్టుకొని నాతో ఇంకొంచెం కొత్త బంధం ఏర్పరచుకుంటున్నారండి. నాకు ఎంత నచ్చిందో, నిజంగా నచ్చిందండి. అందరూ సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఎక్కడ దొరికిద్ది అనుకుంటారు. కానండి మార్కెట్లో కనుక దొరికితే అసలు డిమాండ్ ఎక్కువ, సప్లై తక్కువ ఉండే ఏమంటారు అలా అయిపోదును. లక్కీగా ఆనందం అనేది ఎక్కడా కూడా దొరకదండి, అది మన మనసులోనే ఉంటుంది. దానికోసం మనం ఏం చేసినా తప్పు లేదండి. అందులో నిజంగా మన ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరు కూడా వస్తున్న వాళ్ళ ఆనిముత్యాలు ఏంటో నాకు అసలు అర్థం కావటం లేదు. సంబంధాలు నిలపాలి, నిలబడాలి అంటే పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద ప్రామిస్లు, పెద్ద పెద్ద ఏవో సాధించేయాలి, అది ఏం కాదండి. చిన్న చిన్న విషయాలకు కూడా కృతజ్ఞతగా ఉంటే ఆటోమేటిక్గా ఎంతో బాగుంటాయండి రిలేషన్స్ అన్నీ కూడాను. ఇలాంటి ఒక మంచి ఫ్యామిలీని అందించటం కోసమేనేమో ఇలాంటి మనుషులు కూడా ఉంటారు, ఇంత సంస్కారవంతమైన మనుషులు ఉన్నారు, ఇంత మంచి మనసులున్న మనుషులు ఉన్నారని చెప్పటం కోసమే భగవంతుడు నాకు ఒక ఐదారేళ్ళు అగ్ని పరీక్షలా పెట్టేశాడేమో. నెమ్మదిగా బతికి బట్ట కట్టి బయటకొచ్చి ఒడ్డుకొచ్చి ఏమంటారు తేలిపోయానండి. నిజంగా ఇప్పుడైతే గాల్లో తేలినట్లే అనిపిస్తుంది, అంత సంతోషంగా ఉందండి. అందుకని నేను ఏమంటానంటే ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయి అనుకోండి, దయచేసి ఆ ప్రాబ్లమ్స్లోనే కూరుకుపోయి అందులోనే ఉండిపోయి ఇంకేమీ ఆలోచించకుండా మీ ఆరోగ్యాన్ని నాశనం చేసేసుకొని, కుటుంబ రిలేషన్స్ స్పాయిల్ చేసేసుకొని, చేయాల్సిన పనులన్నీ పక్కన పెట్టేసి, పిల్లల్ని పట్టించుకోకుండా, భర్తను పట్టించుకోకుండా, మీ ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా పదే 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 ఒకటే సమస్య గురించి, అందులో కొన్ని సొల్యూషన్ గురించి అంటే కాదు, కేవలం సమస్య గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటే మీకు మంచి రోజులు వచ్చేవి కూడా వెనక్కి వెళ్ళిపోతాయండి. ఇక్కడైతే ఈరోజు నా పూజ ఇంకా బాగా జరిగిందండి. చక్కగా ఆ ఇత్తడి పళ్ళెం వాటి భలే సరిపోతుంది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూర్చునేసరికి మా బాబు ఒకసారి, మా వారు ఒకసారి, మా పాప ఒకసారి అలా డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. మా పాప ఫోన్లో డిస్టర్బ్ చేసింది, మా వారు టీ కోసం డిస్టర్బ్ చేశారు, మా బాబు కరెంట్ పోయిందని ఇన్వర్టర్ ప్లగ్ ఈ రూమ్లోనే ఉందంట, అందుకని ఇక్కడికి వచ్చేసాడు. ఒకటి కాదు వంద అవాంతరాలు ఈరోజు.
జిల్లేడు పూలు, శంకు పూలు, గులాబీలు, మందారాలు, ఒకటి కాదండి ఎన్ని రకాల పూలు ఉన్నాయో ఈరోజు పూజకి కూడాను. ఇందాకటి మాటకి ఈ మాటకి కనెక్ట్ అవ్వలేదా? నో ప్రాబ్లం అండి, సంతోషంతో ఉన్నాను కాబట్టి మాటలు అటు ఇటు ఇటు అటు అవుతూ ఉంటాయి. ఎక్కడ ఏది గుర్తొస్తుంది చెప్తూ ఉంటాను. అప్పుడప్పుడు అనిపిస్తుందండి, దేవుడి తాలూకా ఆశీస్సుల కోసమే ఇలాంటి ఒక థాట్ వచ్చిందేమో, విగ్రహాలు కొనుక్కోవాలి, మొక్కలు వేసుకోవాలి, పాటలు నేర్చుకోవాలి, స్టిచ్చింగ్ నేర్చుకోవాలి, స్తోత్రాలు నేర్చుకోవాలి, ముగ్గులు నేర్చుకోవాలి. ఏంటోనండి మన బ్రెయిన్ ఏం ఆలోచిస్తుంది, దేనివైపు మన మనసుని కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటుంది, మన లైఫ్లో దేనికి ఇంపార్టెన్స్ ఇద్దాం అనుకుంటున్నాం అన్నది కూడా చాలా చాలా ముఖ్యం అండి. మన తాలూకా థాట్ ప్రాసెస్సే మన లైఫ్ని సంతోషం వైపో దుఃఖం వైపో తీసుకెళ్తుందని నేనైతే బాగా నమ్ముతానండి. ఎందుకంటే కష్టకాలంలో నేను షాపింగ్కి వెళ్దామనో, ఇరుగు పొరుగు ఇళ్ళకెళ్ళి మన కష్టం ఏదో చెప్పుకుందామనో, లేకపోతే మన ఫ్యామిలీలో ఏం జరుగుతుందో, వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతుందో, వాళ్ళు ఏం చేస్తున్నారో, వీళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఏం కొనుక్కుంటున్నారో, వీళ్ళేం ఫంక్షన్కి వెళ్తున్నారో, వాళ్ళకి చుట్టాలు ఎక్కువ ఉన్నారనో, లేకపోతే మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు తక్కువ ఉన్నారనో, అసలు ఇవేవీ ఆలోచించలేదండి. ఏమీ ఆలోచించలేదు. కేవలం కేవలం పిల్లలు, బాధ్యత, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అన్నది మాత్రమే నేను ఆలోచించానండి. ఆ టైంలోనే వచ్చిన అంటే లోన్లీనెస్ నుండి బయటపడాలి, ఎలా అయినా సరే అనారోగ్యం పాలు అవ్వకూడదు, ఎంత లేదనుకున్నా కూడా మన బెంగో భయమో ఏదో ఒకటి మన తాలూకా హెల్త్ని స్పాయిల్ చేస్తుందండి. సో దాని నుంచి బయటికి రావటం కోసం నేను ఫస్ట్ విగ్రహాల మీద దృష్టి పెట్టాను, ఆ తర్వాత వాటికి సంబంధించిన మొక్కల మీద దృష్టి పెట్టాను, ఆ తర్వాత ఆర్గానిక్ గార్డెన్ సూపర్లా వేసుకున్నానండి. అండ్ విగ్రహాలు అయితే ఇప్పటికీ one by one one by one కొంటూనే ఉన్నాను. ఇవన్నీ కేవలం నా కోసమే చేశానండి, కేవలం నా కోసమే. ఎవరో ఏదో చూస్తారు, యూట్యూబ్ చేస్తాననో లేకపోతే ఎవరికో చూపించాలనో కాదు, నా మనస్తృప్తి కోసం నేను చేసుకున్న కొన్ని పనులు అన్నమాట. అలానే బ్లౌజులు నేర్చుకున్నాను, డ్రెస్సులు కుట్టడం నేర్చుకున్నాను, ముగ్గులైతే ఇప్పుడిప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నాను. పెన్తోనైతే సూపర్లా వేస్తానండి ఏ ముగ్గు అయినాను, కానీ రా అది ఏంటది ముగ్గు పిండితో వేయాలంటే మాత్రం చెయ్యి అస్సలు తిరగదు. మీరు నమ్ముతారా, ఈ ఐదారేళ్లలో నేను కొత్త చీర కూడా కట్టుకోలేదండి, ఒక కొత్త డ్రెస్ కూడా వేసుకోలేదు. కానీ పండగలకో లేకపోతే ఇంకో ఫంక్షన్లకో వాళ్ళు వీళ్ళు ఇచ్చిన చీరలు, మా వారు తెచ్చిన చీరలు ఇవన్నీ కూడా నేను అలానే పెట్టుకున్నానండి. ఇప్పుడు one by one one by one రోజు కట్టేస్తున్నాను. అంటే మన బ్యాడ్ టైం పోయి మనకు మంచి రోజులు వచ్చే వరకు కూడా మనం ఎంత ఓపికగా ఉంటాము, ఎంత కష్టాన్ని ఎదుర్కొంటాము, ఎంత మౌనంగా ఉంటాము. ప్రతిసారి బడేలు బడేలు బడేలమని వాగేయడం కాదండి. అఫ్కోర్స్ వాదనలు, వాగ్యుద్ధాలు, అరుపులు, కేకలు అన్నీ అయిపోయాక నిశ్శబ్దంలోకి వెళ్ళిపోతాం కదండి. ఆ నిశ్శబ్దంలోంచి మనం పాతాళంలోకి వెళ్ళిపోకుండా మనల్ని నిలబెట్టుకునే ఆయుధం ఏముంది అనే దానికోసం అయితే మనం వెతకాలి. అది మన మనసుకు నచ్చిన పనో, లేకపోతే మన వ్యాపకం కేవలం ఇంటి పనులు మాత్రమే కాకుండా మనకు నచ్చే వేరే ఒక వ్యాపకం, అది చిన్నప్పటి నుంచి చెయ్యాలని ఉన్నా కూడా చేయలేనిది, చేయక చేయటానికి అవ్వనిది. మీకు అర్థమవుతుందా అండి? సో ఒక కోరిక ఉంటుంది, పలానాది చెయ్యాలి అని, ఎప్పటి వరకు అవ్వలేదు. అలాంటివన్నీ కూడా నేను వాటి మీద దృష్టి పెట్టానండి. ఇలా దృష్టి పెట్టడానికి కారణం ఎవరా అని కూడా మీరు అనుకోవచ్చు, పుస్తకాలేనండి. నాకు పుస్తకాలు చదవడం అంటే ప్రాణం. నావెల్స్ చదువుతాను, at the same time positive attitude books ఎక్కువ చదువుతానండి. చదవడమే కాదండి, నిన్న కామెంట్ చేశారు పద్దు గారు, అంటే ఫీల్ అయిన దాన్ని మళ్ళీ ఇప్పుడు ఎవరైనా సరే ఏదైనా చెప్తారండి, చెప్పిన దాన్ని ఆచరించాలని రూల్ లేదు, విని వదిలేయచ్చు. కానీ చెప్పింది ఆచరించి సంతోషాన్ని పొంది తిరిగి నాకు మెసేజ్ చేశారు చూడండి, నాకు ఎంత సంతోషం అనిపించిందో. సేమ్ నేను కూడా అంతేనండి, ఎవరైనా ఏదైనా చెప్పారు అనుకోండి, అది మంచిదా కాదా ఒకసారి ఆలోచిస్తాను. నాకు మంచిది అనిపించింది అంటే అందులో అన్నీ అక్కర్లేదు, కొన్ని తీసుకున్నా కూడా మన లైఫ్ చాలా బాగుంటుందండి. సో నేను పుస్తకాలు ఎక్కువ చదువుతాను, చదివిన వాటిలో ఏది మంచిది ఉంటే అది తప్పకుండా నాకు నచ్చింది ఎంతో కొంత ఆచరించి తీరుతానండి. అది ఒక పని అవ్వచ్చు, ఒక అలవాటు అవ్వచ్చు, ఒక హాబీ అవ్వచ్చు, ఏదైనా సరే నేను ఖచ్చితంగా అలవర్చుకుంటాను. అది కష్టమైనా సరే అలవర్చుకుంటాను, నాకు అంత ఇష్టం అండి. అండ్ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, భగవంతుని సాక్షిగా చెప్తున్నాను, మీలాంటి ఫ్యామిలీ మెంబర్స్ని పొందిన నేను చాలా అదృష్టవంతురాలనండి. ప్రతి చెల్లి కూడా ఎంత హార్ట్ఫుల్గా నాకు మెసేజ్ చేస్తున్నారు. ఇక మీదట పోస్ట్ పెడతానండి, మీరు పెట్టే ప్రతి కామెంట్ కూడా నేను పోస్ట్ పెట్టాలనే డిసైడ్ అయ్యాను. ఎందుకంటే అవి అలాగ ఉండిపోవాలండి యూట్యూబ్లో. నిజంగా అంత బాగా అనిపించింది నాకు. ఈ పూజ చూసిన మీకు ఎంత ఆనందంగా అనిపిస్తుందో, మీ కామెంట్స్ చదివిన నేను అంత ఆనందాన్ని పొందానండి. నేను రోజు ఇలా పూజ చేసి వీడియో వర్క్లో ఉంటే మా వారన్నారు నిన్న, నీలాంటి దాన్ని తీసుకుని వెళ్ళి ఒక ఎకరమో రెండు ఎకరాలో నాకు ఇచ్చేసి అందులో ఒక కుటీరం వేసి అక్కడ పెడతారంటండి. అప్పుడు హ్యాపీగా నాకు వీడియోస్ చేసుకోవడానికి బాగుంటుందంట. మంచిదే కదండి. బాల్యం, కౌమారం, యవ్వనం, గృహస్థం అన్నీ అయిపోయినాయి మనకి, అవునా కాదా? ఇంకేంటి, వానప్రస్థము, వృద్ధాప్యము ఉంటాయి. అవి చక్కగా అలా కుటీరాల్లో గడుపుకున్నాం అనుకోండి, ఇంకా సంతోషం. నాకైతే చాలా ఇష్టం అండి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళకి రెక్కలు వస్తున్న టైంలో వాళ్ళని ఎగరనివ్వాలి, వాళ్ళకి కావలసిన సపోర్ట్ చేయాలి. అంతేగాని ఇంకా తాడు మన దగ్గరే పెట్టుకొని వాళ్ళని ఆడిస్తామంటే అట్లా అవ్వదండి. వాళ్ళని గాలిపటాల్లా కాదు, ఫ్రీగా వదిలేయాలండి. తాడది మన దగ్గరే ఉంచుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే అంతకంటే ముందుగా మనం చెప్పాల్సినవి, చేయాల్సినవి అన్నీ కూడా వాళ్ళ విషయంలో చేసి తీరాలి.
అలా చేసామనుకోండి, అప్పుడు మనం అన్ని ఆశ్రమాలు ఏమంటారు, అన్ని స్టేజెస్ అర్థమవుతుందా అండి? మనకి ఊహ తెలియకముందు బాల్యము కౌమారం ఎలా జరిగాయో తెలియదు, కానీ అట్లీస్ట్ మ్యారేజ్ అన్నిట్లోనూ కష్టాలే నాకు తెలిసి. ఎప్పుడో చిన్నప్పుడు కావాలి కొంచెం హ్యాపీగా ఉండేవాళ్ళు ఏమీ తెలియనప్పుడు. ఆ తర్వాత ఊహ వచ్చాక అన్నీ బాధలే. ఇవి నాకే కాదండి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పలేరు, కొంతమందికి వాటి గురించి అవగాహన కూడా లేకుండానే హాయిగా అందులోంచి ఈదుకొని వచ్చేస్తారు. లేకపోతే మొన్నకే సుఖం అనుకొని అందులోనే ఉండిపోతారు. కాకపోతే మళ్ళాంటి వాళ్ళం కొద్దిగా చెప్పగలిగాం అనుకోండి, సో ఎవరైనా విని చక్కగా అందులోంచి బయటికి రాగలిగితే చాలా హ్యాపీ కదండి. లేదనుకో ఇప్పుడున్న సమస్యలో ఇంకోటి ఇంకోటి అనుకొని అలాగ జీవితాన్ని వెళ్ళ వెళ్ళగొట్టేస్తారు. ఒక ఏజ్ వచ్చాక వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ ఉండదు. నాకు ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు గొంతు సహకరించలేదు, ఏమైందో ఏంటో తెలియదు. ఫైనల్గా పైనాపిల్ జ్యూస్ చేసి వాడికి ఇచ్చేసిన తర్వాత, వాళ్ళిద్దరికీ ఇచ్చేసిన తర్వాత అప్పుడు టిఫిన్ సెక్షన్ స్టార్ట్ చేశానండి. సో ఇవాళకైతే ఇదే వీడియో. బట్టల పని, ఇంటి పని, పూజ, టిఫిన్ సెక్షను అంతా అయిపోయిందండి. మధ్యాహ్నం ఈ ఇప్పుడు వీడియో వాయిస్ ఓవర్ అది ఇచ్చి అప్లోడ్ చేసిన తర్వాత అప్పుడు వంట సెక్షన్ స్టార్ట్ చేస్తాను. మధ్యాహ్నం కొంచెం పెయింటింగ్ వర్క్ ఉంది, అవి కూడా చేసేస్తాను. సో ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a good day. Bye.